రైతు సోదరులకు నమస్కారం. మనకు తెలుగు రాష్ట్రాల్లో మనకు వ్యవసాయంలో phosphorus solubilizing bacteria, potassium solubilizing bacteria, zinc mobilizing bacteria అని చెప్పేసి చాలా రకాల బ్యాక్టీరియాస్ వాడుతుంటారు. ఇవి ఎందుకు వాడుతున్నారంటే ప్రస్తుతం ఇప్పుడు మనకు యూరియా క్రైసిస్ వచ్చింది, యూరియా అనేది దొరకట్లేదు, అలాగే డిఏపి కూడా దొరకట్లేదు. ఇంకొంతమంది నేల పాడైపోతుందని చెప్పేసి ఈ సాలబులైజింగ్ బ్యాక్టీరియాస్ అనేది తీసుకొచ్చి వాడుతున్నారు. ఇవి నిజంగా మనకు ఈ యూరియా డిఏపీలు వాడినంత ప్రభావాన్ని చూపిస్తాయా? అసలు నిజంగా ఈ ఫాస్ఫరస్ సాలబులైజింగ్ బ్యాక్టీరియా అనేది ఉంటాయా? అసలు ఈ ఫాస్ఫరస్ సాలబులైజింగ్ బ్యాక్టీరియా అంటే ఏంటిది? అసలు ఈ బ్యాక్టీరియాస్ ఏ విధంగా ఉంటాయి? అసలు భూమిలో ఏం జరుగుతుందో ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ రోజు ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా మంది రైతులు ఇలాంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోలేకపోవడం వలన ఈ రోజు మార్కెట్లో చాలా రకాల ప్రోడక్ట్స్ వస్తున్నాయి. రైతు ఇంకా ఏదో ఉంది ఏదో ఉంది అని చెప్పేసి అన్ని రకాల ప్రోడక్ట్స్ వాడి ఆర్థికంగా నష్టపోతున్నాడు. ప్రతి ఒక్క రైతన్న కూడా నేను ఒకటి సింపుల్ చెప్తా, ఇలా చాలా లోసుకు నేను ఈ రోజు వీడియోలో చెప్తాను. 100% వీడియో పూర్తిగా చూడండి, ఖచ్చితంగా నేర్చుకోండి. ఎందుకంటే ఈ ఏఐ రెవల్యూషన్ వల్ల, మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రెవల్యూషన్ వల్ల చాలా మంది IT background వాళ్ళు కావచ్చు, ఇంకేదైనా ఎన్ఆర్ఐలు కావచ్చు, ఈ వ్యవసాయంలోకి రావడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఎటువంటి అవగాహన లేకుండా వ్యవసాయం చేసి విచ్చలవిడిగా పెట్టుబడులు పెట్టి ఈ ప్రొడక్టివిటీ అనేది ఎక్కువ రావడం వల్ల రైతుకు రేట్ అనేది ఉండట్లేదు. గడిచిన 4 సంవత్సరాల నుంచి గమనించుకుంటే కూడా ఏ పంటకు సరైన ధర అనేది దక్కలేదు. ఇప్పుడు ఫ్యూచర్లో కూడా అదే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న, ఏ రైతన్న అయితే తెలివిగా ఈ వ్యవసాయంలో ఎవల్యూషన్లో భాగంగా, అంటే మనకు ఈ జీవ పరిణామ క్రమంలో భాగంగా కొత్తదనాన్ని నేర్చుకొని ముందుకెళ్తాడో ఆ రైతు మాత్రం సక్సెస్ అవుతాడు. కాబట్టి కనీసం 10వ తరగతి చదివిన రైతైనా సరే, కొద్ది గొప్ప ఎడ్యుకేషన్ నాలెడ్జ్ ఉన్న రైతైనా సరే నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఇక phosphorus solubilizing bacteria, zinc potassium solubilizing bacterias, ఇలాంటి బ్యాక్టీరియాస్ గురించి మాట్లాడుకుందాం. నిజంగా పాస్పో సాలబులైజింగ్ బ్యాక్టీరియా ఉంటుందంటే అసలు ఇది ఒక బ్యాక్టీరియా కానే కాదు. ఎందుకంటే కొన్ని వేల రకాల బ్యాక్టీరియాస్ ఫాస్ఫరస్ని సాలబులైజ్ చేస్తాయి. ఇది ఒక్క బ్యాక్టీరియా కాదు, బ్యాసిల్లస్ ఉంటుంది, సూడోమోనాస్ ఉంటుంది, ఇవన్నీ కూడా కొన్ని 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 రకాల స్ట్రెయిన్స్ అనేది ఈ యొక్క ఫాస్ఫరస్ని కంట్రోల్ చేస్తాయి. చాలా మంది ఏమంటారంటే నాకు ఫోన్ చేసిన రైతులు కూడా, అన్న మీరు ఇచ్చే బ్యాక్టీరియాలో ఫాస్ఫరస్ సాలబులైజింగ్ బ్యాక్టీరియా ఉంటారు. అసలు ఫాస్ఫరస్ ఎలా సాలబుల్ అవుతుంది తెలుసా? ఒక బ్యాక్టీరియా భూమి లోపల మొక్క ఇచ్చినటువంటి ఫుడ్ను కానీ, లేదంటే సాప్రోఫైటిక్ కార్బన్ని కానీ, ఆర్గానిక్ మాన్యూర్ని కానీ తిని అక్కడ కొన్ని రకాల గ్యాసెస్ని రిలీజ్ చేస్తుంది. ఇవేంటి అంటే మనకు సిట్రిక్ యాసిడ్ కావచ్చు, గ్లూకోనిక్ యాసిడ్ కావచ్చు, ఇలా కొన్ని రకాల బలమైన యాసిడ్స్ని రిలీజ్ చేసినప్పుడు భూమిలో ఎలా ఉంటుందంటే ఫాస్ఫరస్ ట్రై కాల్షియం ఫాస్ఫేట్ రూపంలో ఉంటుంది, లేదంటే అల్యూమినియం ఫాస్ఫేట్ రూపంలో ఉంటుంది. ఇవి ఏమైతే అంటే ఒక రాయిలాగా బంధించబడి ఉంటాయి. ఈ బలమైన యాసిడ్స్ అనేవి వదిలిపెట్టినప్పుడు ఫంగస్ బ్యాక్టీరియాలు కానీ ఫంగస్లు కూడా వదిలిపెడతాయి. ట్రైకోడర్మా స్ట్రెయిన్ కూడా మనకు ఈ యొక్క దీన్ని విడుదల చేయడానికి ఉపయోగపడుతుంది. దాంతో పాటుగా మనకు ఈ వ్యామ్ మైకోరైజా కూడా ఈ ప్రక్రియలో ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా కొన్ని రకాల గ్లూకోటిక్ యాసిడ్ లాంటి బలమైన యాసిడ్స్ని విడుదల చేసినప్పుడు ఈ యాసిడ్స్ ప్రభావం వల్ల ఈ న్యూట్రిషన్ అనేది కరుగుతుంది. ఇది కరగడం వల్ల ఏమవుతుందంటే మనకు మొక్కకు అందుబాటులోకి వస్తుంది. మనకు అంతెందుకు ఈ డిఏపి బస్తాలు తయారు చేస్తారు కదా, ఆ డిఏపి బస్తాలు కూడా ఈ యొక్క ఫార్ములాతోటి తయారు చేస్తారు. భూమిలో నుంచి తీసుకున్నటువంటి రాక్ ఫాస్ఫేట్ని సిట్రిక్ యాసిడ్, హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఇలాంటి బలమైన యాసిడ్స్లలో కరిగించి వాటిని మనకు డై అమోనియా రూపంలోకి మారుస్తారు. అక్కడ 3 ఫాస్ఫేట్ అణువులు ఉన్న వాటిని 2 ఫాస్ఫేట్ అణువులుగా మార్చి దానికి అమోనియా లాంటిని యాడ్ చేస్తారు. అప్పుడు డై అమోనియా ఫాస్ఫేట్ అవుతుంది. సేమ్ ఇలాంటి ప్రక్రియని న్యాచురల్ గా భూమిలో బ్యాక్టీరియా చేస్తాయి. ఈ బ్యాక్టీరియాస్ అనేది ఎప్పుడైతే ఉండవో అప్పుడు ఆటోమేటిక్ గా అది వేరే న్యూట్రిషన్ తో కలిసి రాయిలాగా మార్చుకోవడం, లేకుంటే మొక్కలకు అందుబాటులో లేని ఫార్ములాగా వెళ్ళిపోతుంది. ఇది ఫాస్ఫరస్ సాలబులైజింగ్ బ్యాక్టీరియా అంటే కేవలం సింగిల్ బ్యాక్టీరియా కాదు, కనీసానికి ఒక 5,000 ఒక కోటి రకాలైన ఉంటాయి నాకు తెలిసి భూమిలో. సింపుల్గా చెప్పాలంటే మన భూమి ఉంది, మన భూమిలో ఏ విధంగా అయితే ఒక 7 ఖండాలుండి చాలా రకాల జాతులు మతాలు ఏ విధంగా అయితే ఉన్నాయో అది కూడా ఒక మతం లాంటిది. ఇప్పుడు భూమిలో ఏమేమి ఉంటాయంటే బ్యాక్టీరియాస్ ఉంటాయి. మన భూమి మీద ఎన్ని మతాలు ఉన్నాయో అన్ని రకాల జీవులు ఉంటాయి భూమిలో. Bacterias, protozoas, nematodes, fungus, actinomycetes, mites, ఇంకా చాలా రకాలు. ఇలా చెప్పుకుంటూ పోతే వాటి పేర్లు కూడా నేను చెప్పలేను. అన్ని రకాల జీవులు ఉంటాయి భూమిలో. పైన ఎన్ని రకాల జీవులు, కుక్కలు, నక్కలు, బర్రెలు, గొర్రెలు, ఇలా ఎన్ని రకాలైతే బతుకుతున్నాయో భూమిలో కూడా అన్ని రకాలుగా బతుకుతున్నాయి. అందులో బ్యాక్టీరియాస్ని మనుషులు అనుకుంటే ఈ బ్యాక్టీరియాస్లో మళ్ళా ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలా ఎలాగైతున్నాయో అలా గ్రూపులు ఉంటాయి. అలాంటి ఒక గ్రూపే ఓసీ అనే ఒక గ్రూప్ లాగా, బీసీ అనే ఒక గ్రూప్ లాగా, పిఎస్బి అనేది ఒక గ్రూపు. ఇందులో మళ్ళా రెడ్డి ఉంటాడు, కమ్మ ఉంటాడు, చౌదరి ఉంటాడు, ఇలా బ్రాహ్మణ్ ఉంటాడు, బల్జా ఉంటాడు. ఇలా బీసీని తీసుకుంటే గొల్లా ఉంటాడు, కుర్మ ఉంటాడు, ఇలా ఇలా ఎలాగైతున్నారో సేమ్ అందులో కూడా మళ్ళీ బ్యాక్టీరియాస్ ఉంటాయి, ఫంగస్ ఉంటాయి, యాక్సినోమైసిట్స్ ఉంటాయి, ఇవన్నీ రకాలుగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఫాస్ఫరస్ని సాలబులైజ్ చేస్తాయి. అంటే ఇక్కడ ఈ ఫాస్ఫరస్ ఒకటే సాలబులైజ్ అయిద్దా అంటే ఫాస్ఫరస్ ఒకటే ఏం కాదు. ఫాస్ఫరస్ సాలబులైజింగ్ బ్యాక్టీరియాస్ వాడుకున్నా కూడా ఇది విడుదల చేసినటువంటి యాసిడ్స్ వల్ల మిగతా న్యూట్రిషన్ కూడా కరుగుతాయి, మిగతా న్యూట్రిషన్ కూడా అందుబాటులోకి వస్తాయి. కానీ ప్రతి ఒక్క రైతన్న ఒక బ్యాక్టీరియా కొనుగోలు చేసే ముందు చేయాల్సింది ఏంటంటే అది డ్రమ్ములో వేస్తే ఫర్మెంటేషన్ అవ్వాలి. బ్యాక్టీరియా ఏదైనా సరే బెల్లం నీళ్ళలో ఫర్మెంటేషన్ అవుతుందంటే అది లైవ్ బ్యాక్టీరియా, అది మీకు ఉపయోగపడుతుంది. భూమి లోపలికి వెళ్ళినాక దాని యొక్క జీవ పరిణామ క్రమాన్ని పెంచుతుంది. మరి ఈ వాడడం వల్ల ఉపయోగం ఏంటంటే ఏది వాడినా ఏం కాదు, మీరు ఇచ్చేటువంటి బ్యాక్టీరియాస్లో లైవ్ బ్యాక్టీరియా వాడితే ఏది వాడినా వాటి యొక్క స్ట్రెయిన్స్ తగ్గట్టుగా రెండు రకాలు ఉంటాయి. నార్మల్ బ్యాక్టీరియాస్ ఉంటాయి, ఇవి ఏంటంటే ఉప్పు నీళ్ళలో వేస్తే ఈ సాల్ట్ యొక్క కంటెంట్ని తట్టుకోలేక చచ్చిపోతాయి. రెండోది హలోఫిలిక్స్ అని ఇప్పుడు కొత్తగా, ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఎప్పుడో నా చిన్నప్పుడు ఫాస్ఫరస్ సాలబులైజింగ్ బ్యాక్టీరియానే ఏదో బాసిలస్ గ్రూప్కి చెందింది, లేదంటే సూడోమోనాస్ గ్రూప్కి చెందిన బ్యాక్టీరియాస్ ఇచ్చేది. ఇవన్నీ మళ్ళీ గ్రూపులు. సూడోమోనాస్ అంటే ఒక బ్యాక్టీరియా కాదు, బాసిలస్ అంటే ఒక బ్యాక్టీరియా కాదు, మళ్ళీ ఇలా వేల స్ట్రెయిన్స్ ఉంటాయి. అయితే ఒకప్పుడు నా చిన్నప్పుడు ఇచ్చేది. ఇప్పుడు ఎవల్యూషన్లో భాగంగా ఏం చేస్తున్నారంటే హాలోఫిలిక్ బ్యాక్టీరియాస్ ఇస్తున్నారు. మన ఇండియాలో కూడా ఉన్నాయి హాలోఫిలిక్ బ్యాక్టీరియాస్. హాలోఫిలిక్ అంటే ఏం లేదు, మనకు మీరు మార్కెట్లో హెలోచెక్ అని చెప్పేసి ఐసీఆర్ వారు విడుదల చేసినటువంటి ప్రోడక్ట్స్ కూడా చూడొచ్చు. ఇలా హాలోఫిలిక్ బ్యాక్టీరియాస్ అనేవి ఏం చేస్తాయంటే సాల్ట్స్ని తట్టుకుంటాయి, అంటే ఉప్పుని తట్టుకొని కూడా సర్వే అవుతాయి. ఇది మనం ఫర్టిలైజర్తో కలిపివచ్చు, లేదంటే మనం కొన్ని రకాల ఐపీఎం ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ కెమికల్స్తో కూడా కలిపివచ్చు, ఎందుకంటే సాల్ట్ని తట్టుకుంటాయి కాబట్టి. ఇందులో ఎక్కువగా ఫంగస్లు ఉంటాయి, మైక్రోరైజల్ ఫంగస్లు అయితే వీటిని బాగా బాగా తట్టుకుంటాయి. కొన్ని రకాల బ్యాక్టీరియాస్ కూడా మన తెలుగు యువరైతు ద్వారా ఇచ్చే ప్రతి ఒక్క బ్యాక్టీరియా కూడా హాలోఫిలిక్. ఇవన్నీ కూడా రీడెవలప్మెంట్ అవుతాయి.
మనకు వీటిని డెవలప్ చేసుకుంటే డెవలప్ అవుతాయి. ఏంటంటే వీటిని డెవలప్ అవుతున్నా కూడా భూమిలో ఇచ్చినప్పుడు ఏమైందంటే వర్మి వాష్ ఇచ్చినప్పుడు భూమిలో వానపాములు ఏ విధంగా పెరుగుతాయో ఇక్కడ మనం ఏమి ఇవ్వకపోయినా కూడా వర్మి వాష్ ఇస్తే మీరు చాలా మంది రైతులు ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే రైతులకి ఇది అనుభవం ఉంటుంది. బెల్లం నీళ్ళు కానీ వర్మి వాష్ కానీ భూమిలో ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా వానపాములు వస్తాయి. అలాగే మనం కొన్ని రకాల బ్యాక్టీరియాస్ని భూమి లోపలికి పంపించినప్పుడు అక్కడ ఎన్విరాన్మెంట్ అనేది చేంజ్ అవుతుంది. చేంజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా కొత్త బ్యాక్టీరియా అనేది పుట్టడానికి అవకాశం ఉంటుంది. భూమిలో ఉన్నటువంటి జీవం అనేది పుట్టడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కావాలంటే ఆర్గానిక్ కార్బన్ కావాలి. ఇది ట్రయాంగిల్ సైకిల్ అంటారు దీన్ని. ఆర్గానిక్ మ్యాటర్ ఉంటేనే బ్యాక్టీరియా వస్తుంది, బ్యాక్టీరియా ఉంటేనే న్యూట్రిషన్ కరుగుతుంది, న్యూట్రిషన్ కరిగి మళ్ళీ వీటికి ఫుడ్ వస్తేనే మొక్క బతుకుతుంది, మొక్క బతుకుతేనే ఆర్గానిక్ కార్బన్ ఉంటుంది. ఇది ఒక సర్కిల్ లాగా తిరుగుతూ ఉంటుంది. ఇది ఒక జీవన చక్రం. ఇందులో ఏది మిస్ అయినా కూడా మనకు సర్వేలెన్స్ అనేది ఉండదు. కాబట్టి ఇకనైనా ఈ phosphorus solubilizing bacteria, potassium solubilizing bacteria వెనకటి టెక్నాలజీలో ఆగిపోకండి, చాలా ముందుకు వచ్చింది. మీరు నేను చెప్పింది ఎందుకు నమ్మాలనుకుంటే ఒకసారి గూగుల్లోకి వెళ్ళండి, ఫాస్ఫరస్ సాలబిలైజింగ్ బ్యాక్టీరియా ఇది కేవలం సింగిల్ బ్యాక్టీరియానా అని అడగండి, 100% అదే చెప్తుంది. సింగిల్ బ్యాక్టీరియా కాదు, ఇది ఒక సమూహము. ఈ కొన్ని సెక్టార్లని అన్ని కలిపి ఇందులో వేస్తారు. అంతెందుకు మనకు అజోస్పిరిల్లం, రైజోబియం బ్యాక్టీరియాస్ ఉన్నాయి కదా, మనం నైట్రోజన్ ఫిక్సేషన్ బ్యాక్టీరియాస్ అంటారు వీటిని. ఇవి కూడా ఫాస్ఫరస్ని సాలబిలైజ్ చేస్తుంది, చాలా ఎక్కువ మొత్తంలో, తక్కువ మొత్తంలో కాదు. అయితే మరి వీటిని ఎలా విభజించారు, ఒకప్పుడు ఎలా ఇచ్చారంటే, ఒకప్పుడు ఏం చేశారంటే దీన్ని కొన్ని బ్యాక్టీరియాస్ తీసుకొని అతి తొందరగా పిహెచ్ డౌన్ చేసేది. ఇప్పుడు ఫాస్ఫరస్ సాలబిలైజ్ అవ్వాలంటే పిహెచ్ అనేది తొందరగా డౌన్లోకి వెళ్ళిపోవాలి. పిహెచ్ అంటే ఏం లేదు, వాటి యొక్క లెవెల్ ఎసిడిక్గా మారడం. ఇది మీకు ఎలా చెప్పాలో తెలుస్తలేదు. ఎసిడిక్గా మారేటువంటి చర్యను తీసుకుని ఎసిడిక్గా మారి ప్యూర్ గాఢమైన యాసిడ్గా ఉన్నప్పుడు ఈ ట్రై కాల్షియం ఫాస్ఫేట్ కరుగుతుంది. సో ఏది అయితే తొందరగా మారుతున్నాయి అన్ని ఒక పక్కకు విడగొట్టి వీటిని ఫాస్ఫరస్గా, కొన్ని మనకు పొటాషియం సిలికేట్తో కలిసి ఉన్న వాటిని విడగొట్టే వాటిని తొందరగా విడగొట్టే వాటిని పొటాషియం మొబిలైజింగ్ బ్యాక్టీరియా కొంచెం విడగొట్టి ఆ రోజుల్లో ఉన్న టెక్నాలజీని తగ్గట్టుగా ఆ విధంగా ఇచ్చారు. ఇది ఒక 10 ఏళ్ళ కింద ముచ్చట. ఇప్పుడు కొత్తగా అలా ఏం లేదు, అసలు జీవ వైవిధ్యాన్ని కాపాడితే చాలు అన్ని రకాల బ్యాక్టీరియాస్ ముందుకు వస్తున్నాయి, అన్ని రకాల బ్యాక్టీరియా డెవలప్ అవుతున్నాయని కొత్తగా కనుక్కున్నారు, దాన్ని రీబిల్డ్ చేస్తున్నారు. కానీ మనం ఇంకా ఎక్కడ ఆగిపోయినాం అంటే ఇంకా ఏదో ఫాస్ఫరస్ సాలబిలైజింగ్ బ్యాక్టీరియా ఇస్తా, డీకంపోజింగ్ బ్యాక్టీరియాస్ ఇస్తా. ఇక్కడ జీవ పరిణామ క్రమంలో భాగంగా ఏది ఇచ్చినా మిగతా దాన్ని ఎంకరేజ్ చేస్తుంది. జీవం బ్యాక్టీరియా ఏదైనా ఒకటి మనం భూమి లోపల పంపించినా మిగతా దాన్ని యాక్టివేట్ చేస్తుంది. ఇక్కడ బ్యాక్టీరియాలు ఎన్ని రకాలంటే ఫంగల్ ఫీడర్ ఉంటాయి, అంటే ఈ ఫంగస్లన్నీ బతికే బ్యాక్టీరియాస్ ఉంటాయి, బ్యాక్టీరియల్ ఫీడర్ బ్యాక్టీరియాస్ ఉంటాయి, నెమిటోడ్స్ ఫీడర్ బ్యాక్టీరియాస్ ఉంటాయి, సాప్రోఫైటిక్స్ ఉంటాయి, సింబయోటిక్స్ ఉంటాయి, ఇలా చాలా రకాలు ఉంటాయి. అంటే ఒక అక్కడ ఉన్నటువంటి మౌత్ సిస్టమ్ అంటే వాటి యొక్క తినే విధానాన్ని బట్టి ఈ నెమిటోడ్స్ విషయంలో చూసుకుంటే అందరు చెడ్డ అనుకుంటారు. ఇందులో ఫంగల్ ఫీడర్ ఉంటాయి, బ్యాక్టీరియల్ ఫీడర్ నెమిటోడ్స్ ఉంటాయి. ఇవి కూడా మంచి, ఇవి కూడా ఫాస్ఫరస్ సాల్యుబలైజ్ చేస్తాయి. ఇవి ఎక్కడి నుంచి చేస్తాయంటే ఈ ఆర్గానిక్ కార్బన్ ఉంటుంది కదా, ఆర్గానిక్ ఇన్ఆర్గానిక్ కార్బన్, వీటిని డీకంపోజ్ చేసే క్రమంలో వీటి నుంచి విడుదలయ్యేటువంటి సెకండరీ మెటబలైట్స్ వల్ల ఈ యొక్క ఫాస్ఫరస్ అనేది రిలీజ్ అవుతుంది. ఇవి కేవలం ఫాస్ఫరస్ రిలీజ్ చేయడమే కాదు, మొక్కకు కావాల్సినటువంటి IAA, IBA, indole acetic acid, indole butyric acid ఇలా చాలా రకాల ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తాయి, హార్మోన్స్ని. దాంతోపాటు కొన్ని రకాల సెకండరీ మెటబలైట్స్ని రిలీజ్ చేస్తాయి, కొన్ని రకాల ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తాయి. ఇలా చాలా రకాల పనులు చేస్తాయి. కానీ ప్రతి ఒక్క రైతన్న ఇటు సింగిల్ వర్షన్లో తీసుకొచ్చి దాన్ని అక్కడే ఆపేస్తున్నాడు. ఇంకొక విషయం, మనకు కెమికల్ ఫెర్టిలైజర్స్తో సరిసమానమైన పనిని చూపెట్టగలవా? మీ భూమిలో నిజంగా ఇన్అవైలబుల్ ఫామ్లో న్యూట్రిషన్ ఉంటే మాత్రం 100% ఉంటుంది, ఉంటే మాత్రం దానికంటే బెటర్ వర్క్ చేస్తాయి. ఇవి ఎప్పుడు చేస్తాయంటే దాన్ని మనం కాపాడుకోవడం కోసం ఏం చేయాలంటే, ఇది వన్ డేలో జరిగే ప్రక్రియ కాదు కాబట్టి కొంత మొత్తంలో న్యూట్రిషన్ మేనేజ్మెంట్ అనేది చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలంటే మనం వేసేటువంటి ఫర్టిలైజర్ అనేది ఇప్పుడున్నటువంటి బ్యాక్టీరియాస్ అనేది హెలోఫిలిక్స్ కాబట్టి తట్టుకుంటాయి. వాటిని వీటిని బ్యాలెన్స్ చేస్తూ ఒక పర్ఫెక్ట్ న్యూట్రిషన్ షెడ్యూల్ చేసుకున్నప్పుడు రైతు సస్టైనబుల్ అవుతారు. మూడే మూడు విషయాలు గుర్తుంచుకోవాలి. ఒకటి న్యూట్రిషన్ మేనేజ్మెంట్ అనేది ఫస్ట్ పాయింట్. రెండోది వచ్చేసి వీటి యొక్క జీవ పరిణామ క్రమం అనేది దెబ్బతింటకుండా కాపాడుకోవాలి. మూడోది వచ్చేసి డెవలప్డ్ బ్యాక్టీరియాస్ మాత్రమే వాడుకోవాలి. ఈ ఫర్మెంటేషన్లో డెవలప్ అయ్యేటువంటి బ్యాక్టీరియాస్ మాత్రమే వాడుకోవాలి. నాలుగోది వచ్చేసి ఫర్మెంటేషన్ కంటామినేట్ అవ్వకుండా కాపాడుకోవాలి. ఎందుకంటే బెల్లం నీళ్లు పక్కకు పెట్టినా కూడా ఫర్మెంటేషన్ అవుతాయి. వీటిని గుర్తించే క్యాపబిలిటీ మీలో పెరగాలి. అసలు నేల యొక్క సేంద్రియ కర్బనం అంటే ఏంది, దీని యొక్క క్యారెక్టర్స్ ఏ విధంగా ఉంటాయన్న పూర్తి వివరాలు మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి. ఖచ్చితంగా మా కంటెంట్ మీకు నచ్చితే 100% సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఇంతకాలం అడగలేదు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నానంటే దీనివల్లే వీడియోస్ అనేది పక్క వారికి షేర్ అవ్వడం జరుగుతుంది. ఇంత కష్టపడి వీడియో చేసినా కూడా 5-6 వేలకు మించి రైతులకు చేరట్లేదు. కాబట్టి ప్రతి రైతుకు చేరే విధంగా సపోర్ట్ చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.